ఏమే గీత, ఎక్కడో గార్ధవ స్వరం వినపడుతుంది, వినవే.
అదిగో వచ్చారు చూడు.
ఎవరు? బావగారు చిన్న సుబ్బారావు గారు వేధించినారహో.
ఎన్నో ఏళ్ళు ఎన్నో ఏళ్ళు ఏళ్ళు
ఏళ్ళ మొదలా చివర్లా
కొసలు వ్యాపారానికి రాట్లా. అప్పీక మధ్యన ఊరిని చూస్తున్నారు, అడిగితే తనబోతున్నారు. అందుకని కొట్టుకు తాళం వేసి మధ్యాహ్నం పూట ప్రాక్టీస్ పెట్టి
ఏమండి, దయచేసి దాన్ని పడేయండి, అసలే ఊపిరాడట్లేదు.
మా కూడా అలవాటు ఫ్యాషన్గా ఉంటుందని
వదిలే ఫ్యాషన్ మనకొద్దు, ఆపేయండి, బాగా బాగా ఆపేయండి.
మధ్యాహ్నం పూట ప్రాక్టీస్ పెట్టానండి.
ఏం చేశారు వ్యాపారం?
ఏమండి, మిమ్మల్ని చూసినా కడుపులో తిప్పినట్టుగా ఉంటుంది, అమ్మాయిని చూసినా కళ్ళు తిరుగుతుంది.
వ్యాపారం చేయట్లా? ఏమి నన్ను చూస్తే కళ్ళు తిప్పుతున్నాయి, దాన్ని చూస్తే కళ్ళు తిరుగుతున్నాయా? మొత్తానికి మీకేదో తిరుగుడు రోగం మీలోనే ఉంది లోపం. మొత్తానికి మీలోనే ఏదో లోపం, బీపీ లో బీపీ అయిపోయిందేమో, తిరుగుతుందంటే అదే కథ.
అది కాదండి, అన్ని ఉంటాయి అంటారు వ్యవహారం. సంగీతం ఏమైనా వినగలరా?
మీరు పాడితే మేము వింటాం, పాడకపోతే పారిపోతాం.
సరే.
ఏమే ఏమే అది నువ్వు వాంచేది కాదు.
అయ్యలారా, కాశీపుర పౌరులారా, ఈమె గుణగణాలు చెబుతున్నాను సావధానముగా ఆకర్ణింపుడు. గుణముల దొల్తి గుణముల దొల్తి కల్పుల మేల్బంతి పుణ్య పింతుల బోలు పునకోయవంతి అన్యుల తలకట్టులయందు శామంతియగు నా అమ్ముకోదలచినాడ వాడవాడల చేరి రొక్కంబిచ్చి చెల్లువనుడు. వారణాసి పౌరవరులా మీరు మీరు.
అబ్బా ఏమండి, నిన్న ఉండవే, నిన్న పాడిన వాళ్ళు కూడా ఇంత బాగా పాడలేదే, నిన్న పాడిన వాళ్ళు కూడా ఇంత బాగా పాడలేదే,
పాడారు బావగారు ఇలాంటి పాట అసలు
అంటే వాళ్ళు ఎక్కువ కిరాయి తీసుకుంటారు అందుకని.
తక్కువ పాడారు మీరు.
నేను కూడా ఎప్పుడు చూడలేదు, ఎవ్వరు పాడలేదు.
ఏమండి, అమ్మాయి కూడా భలే అందంగా.
మరి 10 రూపాయలు ఎవరికైనా గాజులు అంటే సరసాలు ఆడతారు, సరసాలు.
గీత, నీకు నేను ఎప్పుడు పెట్టలా?
నా తలలో రాత
ఏమిటది?
అదే పాల డబ్బులు చేతిలో పెట్టిల్లా?
ఎప్పుడు ఇచ్చారు?
అమ్మకి 10 రూపీస్ ఇచ్చా ఎంట్రన్స్ లో.
అవునా? అయితే నాకు 300 ఇవ్వండి.
ఎంత?
300.
అమ్మకి 10, నీకు 300.
30 రెట్లు.
అవును, అది కాదండి, అది కాదే, ఎన్ని రోజులు మీకు తిరుగుతున్నానండి. ఆలోచించండి, ధర్మం ఆలోచించండి.
ఏంటది?
అది కాదండి, ఎన్ని రోజులు మీకు తిరుగుతున్నాను, నా సొమ్ము ఎంత తిన్నారు?
వస్తున్నారు ఇవేమా
తినే ఉంటాం.
ఆలోచించండి, ధర్మం ఆలోచించండి.
తినే ఉండొచ్చు.
ఎవరిదైనా సొమ్మే, ఎవరిదైనా వ్యవహారమే.
అవును.
అది కాదండి, ఇప్పటికి నన్ను ఏమైనా చేశారా? నాకేమైనా జరిగిందా? ఆలోచించండి, ధర్మం ఆలోచించండి. ఏమండి, ఈ రోజు మాత్రం నేను ఊరక పంపించబాకండి.
మీరు నన్ను చూస్తుండండి, మీకు అన్నీ అయిపోతాయి. అమ్మా
అది కాదే, నేను చేసే వ్యవహారం ఏంది, నువ్వు చేసే వ్యవహారం ఏంది?
నేను చేద్దామని
నువ్వు చేద్దామని
చేసి చాలా రోజులైందిగా చేద్దామని.
అంటే నువ్వు చేద్దామని వదిలే, కుదరదులే. నీ వల్ల కాదు, నీ వల్ల కాదు రేపు.
నా మొఖం నాకు తెలుస్తారా?
ఏమే గీత, పాత్ర చేసి చాలా రోజులైంది కదా, చేద్దామని ఉత్సాహం.
అదేనండి. ఏమండి, ఉత్సాహంలో అమ్మ ఏదైనా చేసేటట్టుంది. ఏమండి, నన్ను ఏదో ఒకటి చేసి నన్ను ఊర మాత్రం పంపించు.
వద్దా? అమ్మాయి వద్దు, అమ్మాయి వద్దు, నేనే ముద్దు, అంతేనా?
అంతేనండి. అమ్మాయి వల్ల కాదు, లేదు అమ్మాయి పోయినా తెలియదు.
వద్దు, తెలీదు. ఏమే గీత, నువ్వు లోపలికి వెళ్ళి బావగారి కోసం బ్రూవు, బూస్టు, హార్లిక్స్, బోర్నవిటా అన్నీ బాగా ఇంత గ్లాస్ పాలల్లో వేసి,
బిస్కెట్లు కూడా తింటున్నాను.
బిస్కెట్లు సపరేట్ కదా, అద్దుకొని నిద్రపోతాడు మొద్దు మొహం వేసుకుని.
అందులో కొంచెం ఏమన్నా
వద్దమ్మా, మనం ప్రేమించాలే కానీ ప్రాణాలు తీయకూడదే.
అయితే డబ్బులు ఇవ్వండి, వెళ్ళిపోతా.
వెళ్ళరా.
డబ్బులు ఇవ్వండి, వెళ్ళిపోతా.
అసలు ఏ వ్యాపారంలో లేదు కదా ఈ వ్యవహారం. అసలు వాడు ఎదురైనప్పుడే అనుకున్నా.
ఎవడు వాడు?
ఎవరని చెప్పేది, వాడి పేరు చెప్తే ఇదిగో 1000 అడుగుతాడు ఇప్పుడు.
వద్దులే.
ఇదిగో
చిల్లర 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 ఇవ్వండి.
ఇదిగో చిల్లర ఎందుకు తినవే, నీకేం పర్లేదు, కట్టలు కట్టలు మూటలు మూటలు.
ఎందుకు?
ఇదిగో తిను సొమ్ము.
కట్లు కట్లు మూటలు మొత్తం తీసుకుపో.
చూపించకూడదు, చూపిస్తే అంతే
సొమ్ము చూసి అట్నే ఉండదు, అంటే సొమ్ము చూసి సెదులు పెట్టినట్టే.
అంతే అంతే.
ఏమండి నన్ను ఏదో ఒకటి చేసి
చెప్పండి. ఏమండి, నిజంగానే ఈరోజు ఏమైనా సరే మిమ్మల్ని మాత్రం ఏదో ఒకటి చేసే పంపిస్తానండి.
అది
షరాబీ కళ్ళతో నిన్ను దోచుకోనా, నషీలి కురులలో నిన్ను దోచుకోనా, మత్తైన నా రాజా నా మనసే నీది ఆజా లేజా. బంగారు గువ్వను నేను, రంగేలి రవ్వవు నువ్వు, కవ్వించి నవ్వించి నీ జంటగా ఉంటాను. బంగారు గువ్వను నేను, రంగేలి రవ్వవు నువ్వు, కవ్వించి నవ్వించి నీ జంటగా ఉంటాను. బంగారు గువ్వను నేను. నా సొగసే దిగిపోని నిషా, నీవే నన్నేలో తానీషా. కనుగొంటలేను నీలోని తమాషా తమాష. మోజుగా కలుసుకుంటా నాజూకు తెలుసుకుంటా, మోజుగా కలుసుకుంటా నాజూకు తెలుసుకుంటా, రోజాల మహలు కట్టి రాణి నాగేలుకుంటా, రోజాల మహలు కట్టి రాణి నాగేలుకుంటా. బడా దిల్ వాలీ హూమే, బడా దిల్ వాలీ హూమే, బడా దిల్ వాలీ హూమే ఓ లైలా. మాషాల్లా నా అడుగుల అలజడిలోన, నా అందెల సవ్వడిలోన, సయ్యంటూ రమ్మంటూ విధికౌగిట బంధిస్తా. నా అడుగుల అలజడిలోన, నా అందెల సవ్వడిలోన.
చింతలు, జన్మ అంటే మందే జన్మ, లవ్ అంటే మందే లవ్. అవును, మీ అమ్మమ్మ ఉండేది మధ్య మధ్యలో తలుపు తీస్తారా, ఉతకం ఎత్తమంటారా అంటదండి. వ్యాపారస్తులకు రాదు, వస్తే ఊరక బాదు. ఆచార్య గారి కలువులో గిడ్డవారు పెట్టి ఎర్రంగా కాల్చి గిలగలహానికి.